Hi friends, welcome to DeepuSiri Vlogs. చాలా గ్యాప్ వచ్చిందండి. ఇది భోగి ముందు రోజు నైట్ అనమాట. మేము పల్లెటూరులో ఎంజాయ్ చేద్దాం ఈసారి భోగి అని చెప్పి ఫిక్స్ అయ్యి ముందు రోజు ఈవినింగే మా అత్తయ్య, చిన్న అత్తయ్య గారిది లాస్ట్ టైం పెట్టాను కదా ఫామ్, వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. మేము వెళ్ళేసరికి మా అత్తమ్మ గోరింటాకు ఇవన్నీ రెడీ చేసి పెట్టారనమాట. మేము వస్తే పెట్టుకుంటాము అని చెప్పి. ఇంకా మా పాపకి పెట్టాను. నేను మా ఫ్రెండ్ని కూడా తీసుకెళ్ళాము, గౌతమిని. సో గౌతమికి కూడా పెడుతున్నాం అనమాట. అందరం పెట్టుకున్నాం గోరింటాకు. మా పాపకైతే చాలా ఇష్టం గోరింటాకు అంటే. మా మమ్మీ అలవాటు చేశారనమాట. మా మమ్మీ తను ఇంటికి వచ్చినప్పుడల్లా పెట్టేది. సో ఇంకా తను చెప్తూ ఉంటుంది, మమ్మీ అమ్మమ్మలాగే పెట్టు అని. ఇంకా పడుకున్నాం. 3 o'clockకి లేచామండి. లేచేసరికి అందరూ భోగి మంటలు వేస్తున్నారు అప్పటికే. ఇంక మా అత్తయ్య గారు వచ్చి లేపారు, లేమ్మా భోగి చూద్దు అని చెప్పి. ఇంకా అసలు ఎటు చూసినా భోగి మంటలే అనమాట. ఆ విలేజ్ వైబే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకోసమే నేను పట్టుబట్టి ఈసారి వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పి వెళ్ళాము. ఇదిగోండి, ఇది మా ఇంటి ముందుది. చూడండి, ఎటు చూసినా భోగి అనమాట. నాకు అది ఎప్పుడూ ఉండింది అనమాట. అంటే ఎలా ఉంటుంది విలేజ్లో, ఎంత బాగుంటుంది అంటే, మనం ఉంటాం కానీ టౌన్స్లో, బట్ అది టౌన్ కానీ సిటీస్లో, బట్ అంత మార్నింగ్ మనం పని కట్టుకొని లేయము. బట్ ఇక్కడ అందరి ఇంటి ముందు పిల్లలు ఉన్నా లేకున్నా వేస్తున్నారనమాట పెద్దవాళ్ళే. చాలా బాగా అనిపించింది. అప్పుడు జస్ట్ 3 o'clock. ఇంకా మా పాపని లేపితే కూడా మా పాప కూడా చాలా సపోర్టివ్గా లేసేసింది. ఇదిగోండి, ఇంకా ఇక్కడ గౌతమి వచ్చి గౌతమి కూడా ఎంజాయ్ చేస్తుంది. గౌతమి కూడా నిద్రపోతుంది. నిన్న గోరింటాకు పెట్టుకున్నాం అన్నాం కదా, ఆ పిక్చర్స్ ఆఫ్టర్ అనమాట ఇవి. ఇంక పాప కూడా లేచింది. ఇంకా రాజేష్ అన్న ఇటు సైడ్ ఇద్దరు మా మామయ్యలు అనమాట. మా హస్బెండ్ వల్ల బాబాయి పెద్దనాన్న అనమాట. ఇది కూడా తీసుకొచ్చుకున్నాం మనం, లైక్ Skylanthers కూడా తీసుకొచ్చుకున్నాము. అంటే కొంచెం బాగుంటుంది కదా, పిల్లలు ఎంజాయ్ చేస్తారు అన్నట్లు. ఈ ప్లానింగ్ అంతా మా హస్బెండ్ అండ్ రాజేష్ అన్నదే, మాదేం లేదు. అండ్ సౌండ్ సిస్టమ్ కూడా తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళు ఇప్పటి నుంచి మా పాప లేచిన వెంటనే అది అడుగుతుంది, స్టార్ట్ చేద్దామా అని చెప్పి.
అండ్ ఈ మధ్య వ్లాగ్స్కి చాలా గ్యాప్ వచ్చింది, అస్సలు ఖాళీ లేదు. అట్ the same time ఒకదాని తర్వాత ఒకటి ఈవెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా అందుకని టైమే దొరకలేదు. అండ్ మా పాపదైతే అండ్ నా ఫోన్లో ఏదో ప్రాబ్లం అయినట్టుంది. మా పాప బర్త్డేది ఎన్నిసార్లు పోస్ట్ చేస్తున్నా అది మళ్ళీ పోస్ట్ అవ్వట్లేదు. ఇక్కడ చూడండి, అప్పుడే భోగి అయిపోయి వాళ్ళు వేడి నీళ్ళు కూడా కాచుకుంటున్నారు. ఇంకా అటు సైడ్ పొలం దగ్గర ముందు రోజు నైటే మేము పొలంలో వేయాలనుకున్నాం అనమాట, క్యాంప్ ఫైర్ లాగా ఉంటుంది అని. ముందు రోజే లైట్స్ అన్నీ ఫిట్ చేసి వచ్చారనమాట నైట్. అసలు చూడండి, ఒక్కొక్క అసలు ఇంటి చుట్టూ జనాలు, భోగి చుట్టూ ఉంటే ఇంట్లో ఉన్న జనాలంతా ఎంత బాగుందో అసలు. ఇది ఆ పొలంకి వెళ్ళే దారి అనమాట. ఎంత చీకటిగా ఉందో 3 o'clockకి అసలు. ఒకే ఒక్క స్ట్రీట్ లైట్ ఉంది. అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అదే పొలం అనమాట. మా పాప నాకేం కనిపించట్లేదు మమ్మీ, నాకేం కనపడట్లేదు అని చెప్పి భయపడుతూ ఉంది. కానీ ఒకప్పుడు నేను కూడా అసలు ఇలాంటి చోటుకి వెళ్ళాలంటేనే భయం వేసేది, చీకటి అంటే భయం వేసేది. బట్ ఇప్పుడు ఎందుకో నాకు ఇట్లా పల్లెటూర్లు లేకపోతే ఇలా పొలాలు అలా వెళ్ళాలంటే భలే ఇష్టం. చూస్తున్నారు రాజేష్ అన్న మా పాపని భయపడుతుందని చెప్పేసి మా పాపని కొంచెం మూడ్ బాగా చేయాలని చెప్పి చూస్తున్నారు. ఆ రోజు ఒక స్టేటస్ పెట్టారనమాట. 3 పాండాస్ ఉంటాయి. ఆ 3 పాండాస్ ఎలా ఉంటుందంటే రాజేష్ అన్న, గౌతమి అండ్ జితిన్ వాళ్ళ బాబు వాళ్ళలాగే ఉందన్నమాట. అన్న చాలా యాక్టివ్గా ఉంటారు, గౌతమి కొంచెం ఎప్పుడైనా యాక్టివ్గా ఉంటుంది, అంటే ఉంటుందిలేండి అది కూడా, బట్ కానీ అన్న చాలా యాక్టివ్గా ఉంటాడనమాట. ఆ వీడియో వాళ్ళకి యాప్ట్గా సరిపోయింది. ఆ రోజంతా అదే చూసుకుంటున్నాం మేము ఆ స్టేటస్. చాలా ఫన్నీగా అనిపించింది అసలు. ఈ భోగి అయితే నాకు చాలా మెమరబుల్గా ఉంటుంది. అసలు కొత్త ఎక్స్పీరియన్స్ నాకు ఇది. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఇంత పల్లెటూరులో వెళ్ళి చూసి అలా ఎప్పుడూ లేదు. ఎప్పుడూ నేను మా ఫ్యామిలీతో మా ఇంట్లోనే చేసుకునేవాళ్ళం. ఇది మాత్రం the best Bhogi అనమాట.
మా పాపకంటే ఇది కొంచెం కొత్త కదా, కొంచెం అది అలవాటు అవ్వటానికి టైం పడుతుంది తనకి. అందుకని తను కొంచెం మూడ్ ఆఫ్లోనే ఉంది. మొత్తానికి మా హస్బెండ్ వెలిగించారనమాట భోగి. మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా చాలా సపోర్టివ్ అనమాట. ఇప్పుడు మేము ఇలా వస్తున్నాము అనగానే వాళ్ళు చాలామంది అనుకుంటారు కదా, ఎందుకబ్బా పని వీళ్ళు పండగలలో వస్తున్నారు అని అనుకుంటారు. అలా ఏం లేకుండా మేము చెప్పంగానే అత్తయ్య కానీ లేకపోతే మా మరుదులు కానీ అన్నీ మా కోసం అరేంజ్మెంట్స్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. ఇట్లా అంటే ఈ పొలంలో చుట్టూ ఫెన్సింగ్ ఉందన్నమాట. అదిగోండి రాజేష్ అన్న ఫుల్గా డ్యాన్స్ వేపిస్తూనే ఉన్నాడు పాప చేత సాంగ్ సిస్టమ్ పెట్టి. ఏదో 2 స్టెప్పులు వేసింది, మళ్ళీ కామ్ అయిపోయింది. మా పాప కూడా కొంచెం అంటే ఒక 2 టైమ్స్ కలిస్తే బాగా ఉంటుందన్నమాట వాళ్ళతో. అమ్మాయిలతో ఈజీగా కలిసిపోతుంది కానీ అబ్బాయిలతో కొంచెం టైం తీసుకుంటుంది. కానీ రాజేష్ అన్నని ఫ్రీక్వెంట్గా కలుస్తున్నాం కదా, ఇప్పుడు ఎక్కడున్నా మామ మామ అని పట్టుకొని వెళ్తుందన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చాక Skylanthers అవి వీళ్ళు చేస్తున్నారు. మేమేమో ఈ భోగిని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. గౌతమికి భయం, కింద నుంచి పాములు ఏమన్నా వస్తాయా అని చెప్పి భయపడుతుంది. అదిగోండి అక్కడ భోగి దగ్గర ఉన్నాడు కదా, తను మా మరిది ప్రవీణ్ అన్నమాట. మా పెళ్ళప్పుడు చాలా కొంచెం చిన్నగా ఉండేటోడు, ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. 3 o'clock కదా, చూడండి చుట్టూ ఎంత చీకటిగా ఉంది. గౌతమి అయితే ఎక్కడ నిలబడి లైట్ దగ్గరే నిలబడింది అనమాట. అసలు ఇలా ఒక్కసారైనా మనము ఇలా ఇవి ఉన్నప్పుడే మనము ఇవి చూసుకోవాలన్నమాట. అంటే ఎవరైనా విలేజ్లో ఉన్నప్పుడే కదా మనం అంటూ వేరే విలేజ్కి వెళ్ళి చేయలేము. మన వాళ్ళు ఉన్న విలేజ్కి వెళ్ళి చేస్తేనే అది. కానీ మా అత్తయ్య వారు మాత్రం, చిన్న అత్తయ్య గారు చాలా బాగా చూసుకున్నారు. అసలు అన్ని అరేంజ్మెంట్స్, ఫుడ్ దగ్గర నుంచి మాతో పాటు మళ్ళీ మా ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్ళాం కదా.
చాలా బాగా చేశారు అరేంజ్మెంట్స్. వాళ్ళకి అయినంతలో వాళ్ళు చాలా బాగా చేశారు. అసలు మేము ఎంత, నేనైతే మళ్ళీ అత్తయ్య మీకు పని అవుతుందా అని, అలా ఎందుకు అడుగుతావు నువ్వు రా ఫస్ట్ అని చెప్పేసి అన్నారు. అండ్ వాళ్ళు చెట్లు కూడా పెట్టుకున్నారు కదా, నేను ఇట్లా క్యాంప్ ఫైర్ లాగా వేసుకుంటాము ప్రాబ్లం లేదా అని అంటే, అవన్నీ ఎందుకు అడుగుతున్నావు నువ్వు రా, నీకేం కావాలో నేను అరేంజ్ చేస్తా అని చెప్పారు. అసలు చాలా చాలా సపోర్టివ్గా ఉంటారు వాళ్ళు ఎప్పుడు. నువ్వు ఇది తీసుకో సిరి, అది తీసుకో సిరి అని చెప్పేసి వీడియోస్ అది తీసుకో ఇది తీసుకో అని చెప్తున్నారు. చాలా సపోర్టివ్గా బాగా అనిపించింది నాకు. ఫైనల్గా ఒకటే స్టార్ట్ చేశారు. మా పాపకైతే ఇద్దరు, వాళ్ళ మామ వాళ్ళ డాడీ ఇద్దరు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. ఇంకా నిద్ర లేచింది కదా 3 o'clockకి, పడుకుంది కూడా చాలా లేట్గా పడుకుంది అది. అందరూ ఎగరేశారనమాట Skylanthers. దాదాపు 12-15 వరకు తెచ్చుంటారు. అందరం కలిసి వేసాము. అసలు ఈసారి మాకు ప్రతిసారి తిరుపతిలో అంత కోల్డ్గా అనిపించదు, బట్ ఈసారి సంక్రాంతి మాత్రం చాలా చల్లగా అసలు అట్లా ఉండింది. బట్ ఈ క్యాంప్ ఫైర్ వల్లనో లేకపోతే అందరూ భోగి వేయటం వల్లనో మాకు ఆ రోజు అంత చలి అనిపించలేదు. మీరు చూస్తే మేము ఎవ్వరం అసలు జర్కిన్స్ అవి కూడా వేసుకోలేదు, ఓన్లీ పాప మాత్రమే వేసుకుంది. ఇంకా మేము ముగ్గురం కలిసి ఒకటి ఒకటి ఎగరేస్తున్నాం అనమాట. అందరు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు చేస్తున్నారు. ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ అంతా మా పాప కోసమే, ఎందుకంటే తను బోర్ ఫీల్ అవ్వకూడదు అని చెప్పి. మనం జస్ట్ కామ్గా కూర్చుంటే తను సపోర్ట్ చేయదు, మళ్ళీ ఏడుస్తుంది. అందుకోసం అని చెప్పి ఆ సౌండ్ సిస్టము తర్వాత ఇలాగా ఇవన్నీ తన కోసమే అనమాట. అండ్ మేము కూడా ఎంజాయ్ చేసాం బాగానే. ఇది అసలు అలా వదలగానే వెళ్ళిపోయింది అనమాట. మీ అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు భోగి, అది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే చాలా బాగా చేసుకున్నాము. అండ్ మా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు.
మళ్ళీ నెక్స్ట్ డే మేము మా మామయ్యకి పెట్టుకోవాలన్నమాట సంక్రాంతికి. సో ఓన్లీ భోగి ఆఫ్టర్నూన్ వరకే మాకు టైము. భోగి ఆఫ్టర్నూన్ నుంచి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ రేపటికి ప్రిపరేషన్స్ చేసుకోవాలి కదా, అందుకని. ఇంకా మార్నింగ్ కూడా ఇంకా మాకు ఫామ్లో ఉన్నాయి నాటుకోళ్ళు అని చెప్పి లాస్ట్ టైం చూపించాను కదా, అవి ఇంకా ఆ నాటుకోళ్ళని చేపిస్తాను. ఏం కావాలో డిసైడ్ చేయండి అమ్మ మెను అని చెప్పారు. నాకైతే కట్ల పొయ్యి మీద ఏదైనా వంట చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండిందనమాట. అవి ఉన్నవన్నీ నేను విలేజ్లో ఏమేమి చేయాలనుకున్నాను అవన్నీ ఇప్పుడు చేశాను నేను. చాలా హ్యాపీ అసలు నేను. నేను ఏం చెయ్యాలన్నా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా అలానే ఉన్నారు. మా హస్బెండ్ కానీ మా అత్తయ్య వాళ్ళు కానీ అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు. చాలా బాగుండింది అనమాట. అంటే చీకట్లో అలా స్కై ల్యాన్సెస్ వేసినప్పుడు చాలా బాగుండింది అసలు. అంటే ఒకటి పైకి వెళ్ళేలోపు ఇంకొకటి రెడీ అవుతుంది అనమాట. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు మా అత్తయ్య వాళ్ళు కూడా. భోగిలో మళ్ళీ వాటర్ బాయిల్ చేసుకుని దాన్ని స్నానం చేస్తారు, ఆయిల్ తలంటుకొని అది స్నానం చేస్తారు. అసలు విలేజ్ ఆ వైబే చాలా డిఫరెంట్. ఇప్పుడు చాలా విలేజెస్ని చూస్తాము మనము, ఇది పడిపోయింది అనమాట. చాలా విలేజెస్ని చూస్తాం, బట్ అందరూ ఒకేలాగా చేయరనమాట. కొంతమంది ఏది పట్టించుకోరు. బట్ వీళ్ళది చిన్న విలేజే అయినా అన్నీ అసలు చాలా బాగా చేసుకుంటారండి వీళ్ళు. ఏదైనా పండగ వచ్చినా, తర్వాత ఏదైనా అయ్యప్ప స్వామి మాలలు వేసినా కూడా ఆ భజనలు అవన్నీ చాలా బాగా చేస్తారు. ఇప్పుడు కూడా ఎవ్రీ డే ఏదో భజన ఉంటుందంట ఇక్కడ గుళ్ళో. వీళ్ళ ఊర్లో రాముల వారి గుడి ఉంది, ఆ గుళ్ళో భజన చేస్తారంట. ఈవినింగ్ 6 అయితే ఇంకా ఆ భజనకి వెళ్తారంట అందరూ. చిన్నదే అయినా చాలా బాగుంటుంది వీళ్ళది. అండ్ సంక్రాంతి వస్తే ఫుల్ అయిపోతారంట, అందరూ వచ్చేస్తారు. ఇంకా మా పాప ఇక్కడ మైక్ తీసుకొని హ్యాపీ భోగి చెప్పు, పాట పాడు అని చెప్పేసి అందరికీ చెప్తుంది. ఇదంతా వాళ్ళ మామ ట్రైనింగ్, రాజేష్ మామ ట్రైనింగ్ అనమాట. ఏదో ఒకటి చేసి దాన్ని ఎంటర్టైన్ చేయాలి, బిజీ పెట్టాలి అని చెప్పి. ఇంక ఇది మా అత్తయ్య వాళ్ళు, ఇది లాస్ట్ అనమాట ఇంకా. అందుకని వాళ్ళిద్దరు సిస్టర్స్ అనమాట. అటు సైడ్ ఉన్నది మా అత్తయ్య గారు, ఇటు సైడ్ మా చిన్నత్తయ్య అనమాట.
ఇంక ఇదిగోండి కోళ్ళు. ఈ కోడిని పట్టుకొచ్చుకున్నారు. ఇంకా అయ్యింది అప్పటికే టైం ఆల్మోస్ట్ 4:35 అవుతుంది. ఇంకా ఈయన తీసుకొచ్చుకొని ఇంక ఇవి ఫొటోస్ తీసుకుంటా ఉన్నారనమాట. మా అత్తయ్య అప్పుడే ఆవులు ఉన్నాయన్నమాట, 3 ఆవులు, అవి పాలు పిండుతున్నారు. ఇది కూడా వీడియో తీసుకో సిరి అని చెప్పేసి చూపిస్తున్నారు. బట్ నాకెందుకో ఫ్రంట్ నుంచి తీస్తుంటే కొంచెం అన్ఈజీగా అనిపించింది ఆవు అలా చూస్తుంటే. తీయచ్చో తీయకూడదో అని చెప్పి నేను ఇంకా కొంచెమే తీసుకున్నాను, క్లిప్ కూడా ఎక్కువ తీసుకోలేదు. అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి భోగిలో మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు భోగిలో మళ్ళీ దీపం కూడా పెట్టారు, నీళ్లు కాంచుకుంటున్నారనమాట. చాలా బాగా అనిపించింది అసలు ఆ వైపు. ప్రతి ఇంటి ముగ్గు ముందు ఆ గొబ్బెమ్మని పెట్టారనమాట. గొబ్బెమ్మ పెట్టి దాని మీద అది కొన్ని స్పెషల్ ఫ్లవర్సే పెడతారంట. ఇది మా ఇంటి ముందు మా అత్తయ్య కడ్డీలు దీపము అన్నీ పెట్టారు. ఇది మేమే వేసాం కొంచెం కలర్స్ అవి. ఇది అటు సైడు మా పెద్ద మామయ్య వాళ్ళు ఉంటారు వాళ్ళది. ఇంకంతే, ఇంకొచ్చాము ఇంటికి. ఒక స్నాప్ వేసామన్నమాట. పడుకున్నాము, పడుకొని లేచాము. ఇంకా లేచి బ్రేక్ఫాస్ట్ తిన్నాం అనమాట, ఇడ్లీ చేస్తే. నేను చెప్పాను కదా మీకు ఇట్లా పొయ్యి మీద వంట చేయాలని, నేను పట్టుబట్టి చెయ్యాలని చెప్పానని మా అత్తమ్మ అన్నీ రెడీ చేశారనమాట. ఆ రోజు కుష్క, తర్వాత నాటుకోడి పులుసు అనమాట. అంతే, ఇంకా అది తినేసి వైండప్ చేసేసుకొని మేము ఇంటికి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మాకు సంక్రాంతికి బట్టలు పెట్టుకునే పని ఉంటుంది కదా, అందుకోసం. And that's all for today guys. If you like the video, please like, share and subscribe to my channel. Thanks for watching.